స్థానిక జేఎన్టీయూ వద్ద ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ నగర్ లో ఉన్న శ్రీ చైతన్య స్కూల్లో గ్రాండ్ పేరెంట్స్ డే సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు. కార్యక్రమాన్ని ప్రిన్సిపల్ సుభాషిణి ఆధ్వర్యంలో సిబ్బంది సహకారంతో కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులు తమ తాతయ్య, నానమ్మలతో కార్యక్రమంలో పాల్గొనడానికి అధిక సంఖ్యలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రిన్సిపాల్ మరియు టీచర్స్ గ్రాండ్ పేరెంట్స్ కు గౌరవం ఇవ్వడం, వారితో మెలిగే తదితర విషయాలను విద్యార్థులకు విపులంగా వివరించారు.
మూడవ తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు 8 పద్యాలు చదవబోతున్నాను. మొదటి పద్యం: గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కరివెడైన లేని కరము పాలు, భక్తి గలుగు కూడు పట్టెడైనను చాలు.
స్కూల్ వారికి, ప్రిన్సిపాల్ వారికి, టీచర్లకి మా నమస్కారములు. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నమస్కారములు. అలాగే పిల్లలకి ఆశీర్వాదాలు, దీవించాలి అందరికీ.
Few words about my grandparents. They love and care about me. They came from Andhra for me. They always encourage me in everything. They care about me. They like me. They love me. Thank you.
Shri Chaitanya పాఠశాల పటేల్ నగర్లో జరుగుతున్న గ్రాండ్ పేరెంట్స్ డేకి తాతయ్యలు, అమ్మమ్మలు, నాన్నమ్మలు అందరికీ నా హృదయపూర్వక స్వాగతం. Class. Thank you. మనందరూ చిన్నప్పుడు విన్న కథ, మొదట నేర్చుకున్న మంచి మాట, మొదట పొందిన ముద్దు అన్నీ ఎక్కువగా మన తాతయ్య అమ్మమ్మల దగ్గరే. ఈ రోజు మా చిన్నారుల కోసం సమయం కేటాయించి రావటం మా అదృష్టం. మా గ్రాండ్ పేరెంట్స్ గురించి ఒక చిన్న కథ అండి.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రిన్సిపల్ గారికి, శ్రీ చైతన్య స్కూల్ ఉపాధ్యాయులకు, తదితర స్టాఫ్కి మా శుభాభివందనములు, వందనములు. I am Sri Pratap Singh, grandfather of Harshavardhan Singh. I am really happy to attend this program because this kind of program is very important. It can strengthen the bond between child and grandparents and their relatives. See, once we grown up under the care of our elders, our grandparents Lived with us. We live in a joint family. We know, we learn many values.
మరియు స్కూల్ పిల్లలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సార్, ఇక్కడ వచ్చేటువంటి పిల్లలు కానీ పెద్దలు కానీ, ఇప్పుడు ఇక్కడ డ్యాన్స్ చేసేటువంటి పిల్లలు చాలా బాగా చేశారు. వాళ్ళ తల్లిదండ్రి కృషి వాళ్ళకి చాలా బాగా నేర్పించారు. ఇదే మాదిరి ఇక ముందు కూడా నేర్పించగలరని కోరుకుంటున్నాము. మరియు ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు ఎంతమంది దేశానికి, భారతదేశానికి, మనం భారతదేశంలో పుట్టినందుకు ఎంతమంది కలెక్టర్లు కావాలి, ఎంతమంది ఐఏఎస్ కావాలి, ఐపీఎస్ కావాలి, లేదా దేశ రక్షణకు ఉపయోగపడాలి, శాస్త్రవేత్తలు కావాలి, ఇటువంటివి లేదు ఒక వీళ్ళందరికీ కూడా ఒక అన్నం పెట్టే రైతు కానీ ఎవరైనా కానీ కావాలని ముందుకు రావాలి. ఈ పిల్లలు రేపు పొద్దున భవిష్యత్తులో మన దేశానికి ఈ పిల్లలే మనకు ఆస్తి పూర్తిగా. ఆ రకంగా మన తల్లిదండ్రులు తయారు చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ ప్రోగ్రాంలో ఇంతవరకు ఇక్కడ ముగ్గురు నలుగురు పిల్లలు పార్టిసిపేట్ చేశారు, చాలా చక్కగా చేశారు వాళ్ళు. ఇదే మాదిరి అందరూ కూడా నేర్చుకోవాలని కోరుకుంటున్నాము.
My dear teachers and my dear team, a warm welcome and a pleasant morning to all of you. So I am very happy to announce that as a part of Social Week celebrations, our management came front to invite all the grandparents and combine with the grandsons and daughters so that the bondage among them will be improved a lot. Now I will come to Telugu so that in a local language will be very convenient. అసలు కంటే వడ్డీ ముద్దు కాబట్టి తాతయ్య, నానమ్మ, అమ్మమ్మలకి వాళ్ళ పిల్లల కంటే మనవలంటే చాలా చాలా అపురూపం, ప్రేమ, ఇష్టం. ఇవి వేరే రూపంలో అక్కర్లేదు. ఇప్పుడున్న సామాజిక పరిస్థితుల్లో పూర్వకాలం చక్కగా ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. పిల్లలు ఎక్కడ నిద్రపోయేవారు అంటే ఫోన్ ముందు కాదండి, జోలపాటల మధ్య చిన్న చిన్న కథలు చెబుతూ నానమ్మలు, అమ్మమ్మలు, తాతయ్యల మధ్యలో కథలు వింటూ వింటూ నిద్రపోయేవారు. కానీ ఇప్పుడు ఈ నాగరికత వచ్చిన తర్వాత అలాంటి కథలు లేవు, పొడుపు కథలు లేవు, పాటలు లేవు. ఏమైనా ఫోన్లు పక్కన పెట్టేస్తుంటే అయిపోతుంది. కానీ మళ్ళీ ఆ రోజులు తిరిగి రావాలి, సమాజంలో విలువలు పెరగాలంటే ఖచ్చితంగా తాతయ్య నానమ్మల మధ్యనున్న సంబంధం పిల్లలు వాళ్ళ మధ్యలో పెరిగితే ఆనాడు అలా అయ్యేది, ఈనాడు ఇలా అయ్యేది. ఇప్పుడు ఉన్న జనరేషన్ మార్చాలంటే అది ఒక్కటే మార్గంగా తెలుస్తుంది. ఇప్పుడు ఉన్న తరాల్లో గట్టిగా గంట నుంచోలేరు. అసెంబ్లీ పెడితే 10-15 నిమిషాల్లో పడిపోతారు. దానికి కారణం ఇప్పుడున్న అలవాట్లు, ఆహారపు అలవాట్లు. అదే పూర్వకాలం అయితే మనకి అన్ని చక్కగా ఇంట్లో చేసే పెట్టేవాళ్ళు. ఎలా పెట్టేవాళ్ళు అండి? పిల్లల్ని కొంతమంది చూస్తుంటే ఉమ్మడి కుటుంబాలు కాబట్టి స్నాక్స్ లాంటివి మిగతా కుటుంబ సభ్యులు చేసి వారానికి 10 రోజులు సరిపడా పెట్టేవారు. ఇప్పుడు చక్కగా కురుకురే, చాక్లెట్స్ ఇలా లేటెస్ట్ పెడుతున్నారు తప్ప ఇంట్లో వండిన పిండి పదార్థాలు పెట్టట్లేదు. దానివల్ల పిల్లల్లో నాణ్యమైన తిండి లేక స్టామినా అనేది బాగా తగ్గిపోతుంది. అట్లాగే పెద్దల్ని గౌరవించాలి, టీచర్ని గౌరవించాలి. ఎవరు చెప్పాలండి? ఇప్పుడు ఇక్కడ ఉన్న నాగరికతకి తల్లి తండ్రి ఇద్దరు ఉద్యోగాలే. మరి ఇంట్లో పిల్లల్ని ఎవరు చూసుకోవాలంటే ఒక ట్యూటరు, లేకపోతే ఒక సర్వెంట్. ఇంకా చెప్పాలంటే తల్లిదండ్రులకి పిల్లకి వండి పెట్టే టైం కూడా ఉండట్లేదండి. అప్పుడు ప్రేమాభిమానాలు, ఆపేక్ష ఎట్లా పెరుగుతాయి? కాబట్టి ఇవన్నీ మనందరం గమనించి ఇంట్లో పిల్లల్ని సక్రమంగా పెంచడానికి ఏమేమి మార్పులు కావాలో అవన్నీ మనం తీసుకుని తర్వాత జనరేషన్స్ ని వాళ్ళు బలంగా, పద్ధతిగా, విలువలతో పెరగాలంటే మళ్ళీ పూర్వకాలం లాగా కుటుంబ వ్యవస్థ, నానమ్మ తాతయ్యలు అందరూ కలిపి ఉంటే బాగుంటుందని మనం చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.